హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ప్రతి ఒక్కరికి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ విఘ్నేశ్వరుని, ఆ గణపతి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని, అన్ని విఘ్నాలు తొలగి అందరు బాగుండాలి, అందులో అయితే నేను తప్పకుండా ఉండాలి, మన ఛానల్ మరింత గ్రోత్కు వెళ్ళాలని కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ వినాయక చవితి అండి. ఈరోజు వినాయక చవితి ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వీడియో ఎలా ఉంది పదండి, మన పూజ అంతా మొత్తం స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు మొత్తం అంతా క్లీనింగ్ పొద్దున్నే చేసాను అనమాట. నేనైతే కొంచెం పన్నెండు వేరే చోటుకైతే వెళ్ళినాను. ఈరోజు మొత్తం క్లీనింగ్ పూజ అంతా ఇప్పుడే పెట్టుకున్నాను. అంతా మొత్తంగా క్లీన్ అన్నీ చేసేసి పటాలు సింపుల్గా అయితే పూజ చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ముగ్గు అందుకు వేసాను అనమాట. ఈరోజు వినాయక చవితి కదండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎలా పూజ చేసుకుంటున్నారు అనేది సరే కామెంట్ అయితే చేయండి. మా ఇంట్లో అయితే పూజ వ్లాగ్ అనమాట. సింపుల్గా ఈ వినాయక చవితికి ఇంట్లో నేను ఎలా పూజ చేసుకుంటాను అనేది మొత్తం ఈ వీడియోలో అయితే చూపించినాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే ఇంకా ముగ్గు పెట్టేసినాను. క్లీనింగ్ అంతా ఈరోజే చేసినానండి. పొద్దున పిల్లలు లేరు కదా, తొందరగానే చేసుకున్నాను అనమాట. ఇద్దరు పిల్లలను అమ్మ వాళ్ళ ఊరికైతే పంపించేసినాను. ఇంకా త్రీ డేస్ హాలిడేస్ కదా, అందులో రెడ్డి ఊరు ఊరు అని ఏడుస్తుంటే ఇంకా అమ్మ నాన్న వచ్చింటే వాళ్ళని తీసుకొని పోయినారనమాట ఇద్దరిని. నేను ఇంకా పూజ చేసుకొని ఇంకా మిషన్ అయితే కుట్టుకోవాలన్నమాట. ఇది సింపుల్గా అయితే ఇంట్లో పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ముగ్గు పెట్టేసినాను. పొద్దున రాత్రి అయితే వర్షం భలే పడిందనమాట మా ఊర్లో. ఇంకా పొద్దున్న లేచిన అంటే మొత్తం క్లీన్ అంతా చేసేసి బయట ముగ్గు పెట్టేసి వచ్చాను. తర్వాత గడప అంతా పూజ చేసుకొని ఒక నిమ్మకాయ అండి, మనం ప్రతి మంగళవారం శుక్రవారం కానివ్వండి, ఏదైనా పండగలు కానివ్వండి, ఖచ్చితంగా నిమ్మకాయ పెడితే నరదిష్టి ఏమన్నా ఉన్నా, నెగిటివ్ వైబ్రేషన్స్ ఏమన్నా ఉన్నా మన ఇంట్లో అవన్నీ ఏంటి ఉండవండి, మంచిగా ఉంటుంది అనమాట. మంచి పీస్ఫుల్గా మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఒక నిమ్మకాయ కట్ చేసి గడపకంతా పసుపు పూసేసి కుంకుమ పెట్టే పెట్టేసి ఒక ఉప్పుకు వచ్చేసి పసుపు, ఒక ఉప్పుకు వచ్చేసి కుంకుమ పెట్టినామని పెట్టేసి గడపకు అటు సైడ్ ఇటు సైడ్ పెట్టినామంటే మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మన ఇంట్లో ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంక అక్కడ అంతా బయట అంతా క్లీన్ చేసుకొని ఆ పని అంతా అయిపు చేసుకొని పూజ దగ్గరికి వచ్చేసాను అనమాట. ఇక్కడ ఇక్కడ గంధం అంతా కలుపుకుంటున్నాను. గంధంతో అన్ని పటాలకంతా నిండుగా పెడతాను అనమాట. నేను ఒక్కొక్కసారి ఒక గంధం డబ్బా అంతా వాడేస్తాను అనమాట. ఇంకా మా ఇంట్లో ఉండే పటాలన్నీ బయట పెట్టేసేసి వంట చేసేసినాను ముందు. ఆయన ఉన్నాడు కదా ఈరోజు వినాయక చవితి, పొద్దున్నే వంట అయితే అయిపోయిందనమాట. తర్వాత ఇక్కడ పటాల దగ్గర క్లీనింగ్ దగ్గర ఇంత ఫ్రీగా ఉండవండి, మా చిన్నోడు నింటే ఇంత ఫ్రీగా ఉండవు అనమాట. ఇంకా ఎప్పుడెప్పుడు ఎత్తి పెట్టుకోవాల్సింది వచ్చింది, వాళ్ళు లేని దానంగా ఎక్కడెక్కడ ఉన్నా కూడా అంత నీట్గా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మా ఇంట్లో ఉండే కొన్ని పటాలకైతే గంధం పసుపు కుంకుమతో అయితే అలంకరించుకుంటున్నాను అనమాట.
మా ఊర్లో అయితే బొజ్జగణపయ్య విగ్రహాన్ని అయితే తీసుకొచ్చినారనమాట. ఇంకా అయితే పూజ అన్నీ ఏం స్టార్ట్ చేయలేదు, స్వామి రావాలి కదా, పూజ చేయాలి, మళ్ళీ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి కదా. ఇక్కడ వచ్చేసి పసుపు కుంకుమ చూడండి, గంధం నిండుగా పెడతాను అనమాట. పెద్ద పెద్ద కుంకుమ బొట్లు పెడతాను, గంధం నిండుగా పెడతాను. ఎంత బాగా అలంకరించుకుంటానంటే నాకు నిజమండి, దేవుని పటాలకు వచ్చేసి నిండుగా గంధం పెడతాను, నిండుగా కుంకుమ పెడతాను అనమాట. ఇలా మొత్తం ఒక్క బొట్టు ఒక్కొక్క ఒక్కొక్క గంధం అలా పెట్టను అనమాట. నేను మొత్తం ఆ విగ్ ఆ పటానికంతా మొత్తం నిండుగా పెట్టేస్తాను. ఇక్కడ అన్నీ క్లీనింగ్ చేసేసినానంటే గంధంతో ముందు తడిబట్టతో నీట్గా తుడిచేసి తర్వాత గంధం పెట్టేసి బొట్టు పెట్టేస్తాను అనమాట. నేనేందంటే ఎక్కువ వాటరు ఆ బట్టకి ఎక్కువ లేకుండా గట్టిగా పిండేసి తుడుచు. అందుకే నా పటాలు ఎప్పుడు కూడా ఈ పటాలు కొత్త వాటిలా ఉంటాయండి. అక్కడ వచ్చేసి రెడ్డమ్మ స్వామి విగ్రహం ఉంది కదా, అయితే కొంచెం కింది సైడ్ చూడండి ఉబ్బిందనమాట. మొన్న మా చిన్నోడు ఏం చేసినా అంటే దేవుని గుట్లో నేను కలశంశంలో నీళ్ళు పెడతాను కదా, ఏ టైంలో పోసాను నేను గమనించుకోలేదనమాట. వాడు మొత్తం నీళ్ళు వేసాక అది కొంచెం అట్టతో చేసిన విగ్రహం అనమాట. ఇలా అద్దం వేసి చేసిన విగ్రహం అయితే కాదు, అట్టతో అయితే చేసినారు. ఆ విగ్రహం నేను మళ్ళీ రెడ్డమ్మకొండ పోయినప్పుడన్నా తెచ్చుకోవాలి, బాగా ఉబ్బిందనమాట. చిన్న చిన్న విగ్రహాలు అయితే రెండు ఉన్నాయి. ఆ విగ్రహం ఎక్కడన్నా నీళ్లు పారే గంగలోనూ అలా వేసేయాలన్నమాట. బాగా ఉబ్బేసింది విగ్రహము. ఈరోజు ఎందుకు లేనేసి ఇంకా ఆ బొట్లన్నీ పెట్టేసాను. ఇక్కడ చూడండి తెల్ల జిల్లేడు పూలు అలా పువ్వులు మాలలాగా కుట్టినానండి. కొన్ని గన్నేరు పూలు, ఇలా తెల్ల జిల్లేడు చాలా ఇష్టం అండి గణపతికి. తెల్ల జిల్లేడు పూలు చాలా ఇష్టం అన్నమాట. అవన్నీ నిజమండి, తెల్ల జిల్లేడు పూలు, గరిక ఇలాంటివన్నీ టౌన్లో అమ్ముతారనమాట. ఆ మామిడాకులు, అరటి పిలకలు. నేనైతే టౌన్కి వెళ్ళామన్నమాట. అస్సలు ఎంత బిజీ అంటే ఎక్కడ చూసినా విగ్రహాలు, అసలు రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి అనమాట. బస్సులు ఇటు సైడ్ వచ్చేసి ఇటు సైడ్ వస్తున్నాయి. అసలు ఈ గరిక అమ్ముతున్నారు, తెల్ల జిల్లేడు పూలు. ఇక్కడైతే మాకు గరిక ఇప్పుడు వర్షం పడిండేదానా, ఎక్కడ చూసినా గడ్డి గరిక ఎక్కువ ఉందన్నమాట. నేనైతే కొన్ని పిక్కచ్చి అలా దారంతో ఒకలా గుత్తిలాగా కట్టుకున్నాను అనమాట గరికను. ఇక్కడ గణపయ్య విగ్రహం మేము ఫస్ట్ మాకు పిల్లలు పుట్టకముందు తిరుపతికి వెళ్ళినప్పుడు నేను కాణిపాకంలో కాని వినాయకమైన ఆ విగ్రహాన్ని గణపతిని తీసుకొచ్చినాను అనమాట. ఇంట్లో ఎలా పటం ఉంది కదా అనేసి పువ్వులన్నీ కట్టి వేసినాను అనమాట. గన్నేరు పూలు మాల కట్టినాను, చిన్న చూదితో గుచ్చి మాల కట్టినాను అనమాట. తర్వాత తెల్ల జిల్లేడు మాలలాగా కట్టినాను. ఇక్కడ వచ్చేసి బొజ్జ గణపయ్యను మళ్ళీ పసుపుతో చేసినానండి. పసుపుతో చిన్నగా అలా చేసి బాగా నీళ్ళతో అలా తడుపుకుంటూ బొజ్జ వినాయకమైన తయారు చేసి దేవుని గుట్లు అయితే పెట్టినాను అనమాట. నేనైతే గణపతి విగ్రహాన్ని ఎప్పుడు తెచ్చుకోలేదండి. తెచ్చుకొని త్రీ డేస్ మనం బాగా దీపం మారిపోకుండా చాలా బాగా జరుపుకోవాలి కదా. ఇంకా మా ఇంట్లో ఎవరు తెచ్చుకొని అలా చేసుకోరు అనమాట.
ఊళ్ళోకి తెచ్చిన విగ్రహానికి పూజలు చేస్తారు కానీ ఇంట్లోకి అదే పనిగా అయితే ఎవరు తెచ్చుకోరనమాట. రేరు ఇలా పసుపుతో అయితే చేసుకుంటారు. నేను కూడా అలాగే పసుపుతో అయితే చేసేసి ఇంక అన్నీ పెట్టేసి ఇక్కడ మా రెడ్డివి కొన్ని బుక్స్ అయితే అన్నీ పెడుతున్నాను అనమాట. పలకలు అన్నీ రాసేసి ఇంకా బుక్స్కు పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి, నిజమండి ఎన్ని శుభకార్యాలు ఏ శుభకార్యం జరిగినా ఇంట్లో పూజ జరిగినా సత్యనారాయణ వ్రతం కానీ ఏ పండగ పెళ్ళిళ్ళు ఏ పండగలు జరిగినా మొదటి పూజ గణపతికే కదండి. అన్నీ మనకు మంచిగా ఉండాలన్నా ఏదైనా గణపతికే ఫస్ట్ పూజ చేసుకోవాలన్నమాట. అందుకనేసి ఈరోజు ఆయన పండగ కదా, ఇంకా బాగా చేసుకోవాలన్నమాట. ఆయన బాగా భక్తితో మనం ఏం పెట్టినామని కాదు, భక్తితో పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ మా రెడ్డికి పలక ఉంటుంది కదా, పలకలో అయితే నేను పలకంటే ఇలా వినాయక చవితికి అయితే రంగురాళ్ళు తీసుకొచ్చుకొని పలకలో అన్నీ రంగురంగుగా గీకేసి దేవుని గుట్లో పెట్టేవాళ్ళం అనమాట. నా చిన్నప్పుడు రంగురాళ్ళు అన్నీ ఏరకచ్చుకునేది గుట్టకు పోయి అవన్నీ చుట్టూ రంగులు కొట్టేది దేవుని గుట్లో పెట్టేవాళ్ళం అనమాట. నేను ఇక్కడ వచ్చేసి ఓం శ్రీ గణపతియే నమః, గం గణపతియే నమః, శ్రీ బొజ్జ గణపయ్య అని రాసేసి స్లేటుకు గ గంధంతో రాసేసి పసుపు కుంకుమ ఇలా గంధము మళ్ళీ బుక్స్ పైన కొంచెము ఇలా చిలకరిచ్చేసి పసుపు అక్కడ పెట్టేసిన అనమాట. కొన్ని బుక్స్ తీసుకొచ్చి పెట్టేసినాను. పిల్లలకు చదువు అవ్వాలని, ఆరోగ్యం అన్నీ బాగుండాలని, మన ఇంట్లో బాగుండాలని అన్ని గణపతికి అయితే మనకున్నంతలో పూజ అయితే చేసుకోవాలండి. మనం ఎలా చేసినామని కాదు, ఎంత భక్తితో చేసుకున్నామనేది మెయిన్ ముఖ్యం అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను అర్చన చేసుకున్నాను అనమాట. కొన్ని శ్లోకాలు అయితే నాకు వచ్చినట్టయితే చెప్పుకొని ఆ గణపయ్యకు నా బాధలన్నీ మొర ఆలకించవయ్యా అని నా బాధలన్నీ చెప్పుకొని చిన్న అర్చన చేసేసి బొట్టు పెట్టేసుకొని ఇంట్లో కాయ కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసినాను. ఇదండి ఈరోజు మా ఇంట్లో పూజ పూజ లాగానే చెప్పాలి. నేను ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో ఈ వినాయక చవితికి ఇంట్లో అయితే ఇలా సింపుల్గా బొజ్జ గణపయ్యి కొన్ని కీర్తనలు కొన్ని శ్లోకాలు చెప్పుకొని సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా ఊర్లో సాయంత్రము మధ్యాహ్నం అలా అవుతుందండి పూజ చేసుకొని విగ్రహాన్ని ప్రతిష్ఠించే గుద్ది. ఆ విగ్రహం అయితే నేనేం తీయలేదనమాట. జస్ట్ మా ఇంట్లో పూజ వ్లాగ్ అయితే మీకు క్లియర్గా అయితే చూపించినాను. మీకు ఎలా ఉందో నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ అయితే ఇలా సింపుల్గా నేను పొద్దున్నే లేసేసి బాగా ఉండే ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చిన అనమాట. కొన్ని యాపిల్, సీతాఫలము అవన్నీ తీసుకొచ్చి పెట్టేసిన అనమాట. ఫ్రూట్స్తో మాత్రమే ఈరోజు పూజ చేసుకున్నాను. ఫ్రూట్స్ పెట్టేసి ఇలా నైవేద్యం అని అవన్నీ ఏం చేయలేదండి. ఇలా సింపుల్గా బొజ్జగణపయ్యకి అయితే పూజ అయితే చేసుకున్నాను. గం గణపతియే నమః, గం గణపతియే నమః.